సార్, మనం కేంద్రంలో చూస్తున్నాం Chandrababu గారు సపోర్ట్ లేకుండా ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో Chandrababu గారు డిమాండ్ చేస్తున్నారు, అక్కడ మంత్రి పదవులు కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, ఇటువంటివన్నీ డిమాండ్ చేస్తున్నారు అంటున్నారు. అసలు Chandrababu గారు ఏ ఏ డిమాండ్స్ చేశారు, మరి ఇప్పుడు కేంద్రం ఎటువంటి ఇచ్చే ఛాన్స్ ఉందంటారు?
యా నిన్నంతా కూడా Chandrababu ఢిల్లీలోనే ఉన్నాడు. Chandrababu అండ్ Pawan Kalyan నిన్న ఎన్డీఏ సమావేశం కూడా జరిగింది. సో మామూలుగా అయితే నిన్నటి వరకు కూడా ఒక ఉత్కంఠ ఉనింది, Chandrababu అండ్ నితీష్ ఇద్దరు ఇండియా కూటమిలోకి వెళ్తారా లేకపోతే ఎన్డీఏ కూటమిలోకి ఉంటారా అనేది. సో ఫైనల్గా అయితే నిన్న రిటర్న్గా కూడా ఇండియా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నట్టుగా Chandrababu అండ్ నితీష్ కుమార్ ఇచ్చేశారు. సో అయితే మామూలుగా Chandrababu రిటర్న్గా ఇచ్చాడంటే ఆల్రెడీ కొన్ని డిమాండ్స్ ముందు Modi ముందు పెట్టి Modi ఓకే చేసినాకనే ఇచ్చారనేది ఒక వార్త నిన్నంతా కూడా నేషనల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అందులో ప్రధానంగా ఏంటంటే ఒకటి లోక్సభ స్పీకర్ లోక్సభ స్పీకర్ తెలుగుదేశానికి ఇచ్చేట్టుగా, ఒకప్పుడు వాజ్పేయి పీరియడ్లో కూడా తెలుగుదేశానికే లోక్సభ స్పీకర్ మన బాలయోగి ఉండేవాడు. సో ఇప్పుడు కూడా లోక్సభ స్పీకర్ అడుగుతున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఒక భయం ఏముందంటే Modi పట్ల Modi కానీ అమిత్ షా కానీ వీళ్ళు సొంత మిత్రపక్షాలను కూడా చీలుస్తారనే ఒక వాళ్ళకి ట్రాక్ రికార్డు ఉందన్నమాట. సో అందుకని స్పీకర్ మనవాడైతే బెటరు, అది సాధ్యం కాకుండా మనం చూసుకోవచ్చు అనేది వాళ్ళకు ఉంది. సో అందుకని స్పీకర్ని అడిగినట్టుగా ఉంది. అయితే ఇంకా స్పీకర్ కన్ఫర్మ్ అవ్వలేదు అంటున్నారు. ఎందుకంటే నితీష్ కుమార్ కూడా స్పీకర్ తమకే కావాలని పట్టుబడుతున్నాడు, బట్ Chandrababu తమకే కావాలంటున్నాడు. ఇక్కడ నితీష్ కుమార్ బలం Chandrababu బలం చూసినప్పుడు Chandrababu కి పదహారు ఎంపీ సీట్లు ఉంటే నితీష్ కుమార్కి పన్నెండు ఉన్నారు. బట్ మధ్యలో నాలుగు ఉన్నాయనుకో, కానీ నితీష్ కుమార్ లేకుండా కూడా ఇబ్బంది అవుతుంది. అంటే గవర్నమెంట్ ఫామ్ చేయడం, ఫామ్ చేయొచ్చు, బట్ నితీష్ కుమార్ ఏమన్నా అటు జంప్ చేస్తే రేపొద్దున ఇంకొంతమందిని ఎమ్మెల్యేలని ఎంపీలని కానీ లాగ్గలిగితే ఈ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని కొద్దిగా ఎడ్జ్ చూసుకొని Modi జాగ్రత్త తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో Chandrababu కి మంత్రి పదవులు కొన్ని కీలకమైన శాఖలు డిమాండ్ చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అందులో ప్రధానమైనది ఏంటంటే ఒకటి రోడ్ ట్రాన్స్పోర్ట్, ఒకటి రూరల్ డెవలప్మెంటు, జలశక్తి, తర్వాత education and finance, housing and urban, agriculture and I T. వీటిల్లో ఒక మూడు కీలకమైన క్యాబినెట్ పదవులు, ఇంకొక మూడు స్టేట్ పదవులు. సో ఈ రెండు రకాల పదవుల్ని మూడు మూడు అడుగుతున్నట్టుగా తెలిసింది. మరి ఎంతకీ వాళ్ళు ఒప్పుకున్నారు అనేది తెలీదు. ఎందుకంటే Chandrababu కున్న ఇప్పుడున్న ప్లాన్ ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో మనకి విభజన అయిపోయిన తర్వాత విభజన హామీలు ఏవి కూడా కేంద్రం నుంచి ఇప్పటివరకు నెరవేర్చలేదు. పోలవరం కంప్లీట్ కాలేదు, తర్వాత ఈ విభజనకు సంబంధించిన బకాయిలు రాలేదు, కడప ఉక్కు రాలేదు, రాజధాని అభివృద్ధి లేదు, ఇలాగా చాలా ఉన్నాయి. సో వీటన్నిటికీ ఫండ్స్ తెచ్చుకోవాలంటే తన మంత్రులే ఆయా శాఖలకు ఉంటే ఈజీగా రాష్ట్రానికి ఫండ్స్ తెచ్చుకోవచ్చు అనేది ఒకటి. రెండవది ప్రత్యేక హోదా కూడా, ప్రత్యేక హోదా ఇప్పటికిప్పుడు డిమాండ్ పెట్టి కత్తి పెట్టి నువ్వు ప్రత్యేక హోదా ఇస్తానే అంటేనే నేను ఇది చేస్తాననే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇమీడియట్గా ప్రత్యేక హోదా అంటే మళ్ళీ బీహార్ కూడా రెడీగా ఉంది, బీహార్ కూడా నితీష్ కూడా ప్రత్యేక హోదా అడిగే అవకాశం ఉంది. సో ప్రత్యేక హోదా మీద అందుకనే పట్టుబట్టకుండా Chandrababu ఒక ఒకవేళ ప్రత్యేక హోదా అంటే ఇతర రాష్ట్రాలు కూడా ఇబ్బంది అవుతుంది, అది చాలా ప్రాబ్లమేటిక్ ఇష్యూ కాబట్టి గతంలో కూడా Chandrababu ప్రత్యేక హోదా అనేది చరిత్ర అది మర్చిపోండి అనేసి కూడా చెప్పాడు. ప్రత్యేక హోదా అంటే కేసులు పెడతామని కూడా బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు కూడా ప్రత్యేక హోదా అనేది సర్వమంత్రం లాగా దాన్ని పట్టుకుంటే Modi వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది మిగతా రాష్ట్రాల నుంచి డిమాండ్. కాబట్టి బుందేల్ఖండ్ తరహా ఒక ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొని అట్లాగే పోలవరం కంప్లీట్ చేయడం, ఈ ఐదేళ్లలో రాజధాని డెవలప్ చేయడం, ఇలాంటివి. ఇంకా ఉద్యోగ కల్పనకు సంబంధించి ఆల్రెడీ హామీ ఇచ్చాడు, ఇరవై లక్షల ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని. సో దా ఇరవై లక్షలు అంటే ప్రభుత్వాన్ని కాదు కల్పిస్తామని. సో దానికి సంబంధించి IT పరిశ్రమల్ని బలంగా తీసుకురావాల్సి ఉంది. అట్లాగే రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు డెవలప్మెంట్, పోర్ట్స్ ఇవన్నీ ఆల్రెడీ సగంలో ఉన్నాయి డెవలప్ పోర్ట్స్, రోడ్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి అనేది ఎప్పటి నుంచో చెప్తున్నారు. So roads development, in I T development చేయడం ఒకటి. At the same time Chandrababu మీద ఒక ఇంతకుముందు కూడా విమర్శ ఏంటంటే ఇక్కడ ఎట్లాగా హైదరాబాద్ డెవలప్ చేశారు, మళ్ళీ అమరావతిలోనే అన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అనేది ఒక తీవ్రమైన విమర్శ. అందుకోసం ఇప్పుడు ఇటు వైజాగ్, ఇటు తిరుపతి, కాకినాడ, హిందూపురం ఇటువంటి ఏరియాల్లో కూడా IT industry develop చేయాలని. ఎందుకంటే మనకి తిరుపతి ఒకటి, హిందూపురం ఒకటి IT industry డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉంది. ఎందుకంటే తిరుపతి ఏమో ఇటు బెంగళూరుకి ఇటు చెన్నైకి మధ్యలో ఉంటుంది, సో రెండింటికి అందుబాటులో ఉంటుంది. ఇటు హిందూపురం ఏమో బెంగళూరు దగ్గరగా ఉంటుంది. సో కాబట్టి అక్కడ IT ఇండస్ట్రీలు పెట్టచ్చు అనేది ఎప్పటి నుంచో ఉంది, దాన్ని డెవలప్ చేద్దాం అనేది కూడా Chandrababu ప్లాన్. సో ఇది నిజానికి ఒక రకంగా Chandrababu కి ఒక మహర్దశ అని చెప్పొచ్చు. మళ్ళీ మళ్ళీ మహర్దశ, ఇదే నా చివరి ఎన్నికలు అని చెప్పి ఆయన రంగంలోకి దిగారు.
సో ఇది ఎవరు ఆయన కూడా ఊహించుండరు. అంటే ఇక్కడ గెలుపు ఊహించుండొచ్చేమో కానీ కేంద్రంలో తన పరిస్థితి ఎలా అవుతుంది, కేంద్రం ఒక రకంగా మళ్ళీ నేను చక్రం తిప్పగలుగుతాను అనేది ఆయన ఊహించుండ్రు. నిజానికి ఈ అవకాశాన్ని కానీ ఆయన బాగా ఉపయోగించుకుంటే ఆంధ్ర రాష్ట్రం చాలా అభివృద్ధికి స్కోప్ ఉంది. సో ఆయన కానీ అభివృద్ధి చేయగలిగితే ఖచ్చితంగా ఆయన స్థానం సుస్థిరం అయిపోతుంది ఆంధ్ర ప్రదేశ్ చరిత్రలో. ఎందుకంటే రెండోసారి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక రెండోసారి ముఖ్యమంత్రి అవుతున్నారు. సో లక్కీగా ఆయనకి కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం దొరికింది కాబట్టి కేంద్రం నుంచి ఇప్పటివరకు ఏంటంటే జగన్ అవన్నీ తెచ్చుకోలేకపోయాడు. ఏదో కొసరు అప్పుడప్పుడు విధించేవాళ్ళు, వాళ్ళు ఏ పనులు చేయలేదు. దాన్ని విశాఖ ఉక్కును కూడా ప్రైవేట్ పరం మేము ఆపుతామని ఎక్కడా అనలేదు. సో దీన్నంతా కూడా ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేసుకుంటూ రావాలి. ఒకేసారి ఇప్పుడు ప్రెజర్ పెడితే కో అక్కడ ఇండియా కూటమి రెడీగా ఉంది కాబట్టి ఈ టైంలో మనం Modi ని బ్లాక్మెయిల్ చేయడం ఇంకొకటి చేయకూడదు, మెల్లమెల్లగా మనం చేసుకుందాం అనేది Chandrababu ప్లాన్గా కనబడుతుంది. అయితే లక్ ఇంకొక లక్ ఏంటంటే ఇండియా కూటమి డిక్లేర్ చేసేసింది, మేము ప్రతిపక్షంలోనే ఉంటాం, మేము ప్రభుత్వ ఏర్పాటుకి ప్రయత్నించట్లేదు అని కూడా డిక్లేర్ చేసింది నిన్న వాళ్ళ మీటింగు. మామూలుగా అయితే నిన్నటి వరకు ఆ టెన్షన్ కూడా ఉండింది. ఎందుకంటే మామూలుగా అయితే ఇది ప్రీపోల్ అలయన్స్ కాబట్టి రెండు వందల తొంభై ఆరు ఉన్నాయి కాబట్టి కంఫర్టబుల్గా మ్యాజిక్ ఫిగర్ని దాటేసింది ఎన్డీఏ. కానీ వాళ్ళకి ఒక భయం ఎందుకు ఉండిందంటే ఇండియా కూటమి ఎక్కడ Chandrababu ని ఇటు నితీష్ కుమార్ని లాక్కుంటారని. ఎందుకంటే వీళ్ళిద్దరికీ గతంలో యూటర్న్లు తీసుకున్న చరిత్ర ఇద్దరికీ ఉంది. నితీష్ కుమార్ ఎప్పుడెక్కడ ఉంటాడో ఆయనకే తెలియదు. టూ థౌజండ్ థర్టీన్ తర్వాత ఇష్టం వచ్చినట్టుగా జంప్ చేస్తాను. అట్లాగే Chandrababu కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్డీఏలో ఉండి మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్కి వచ్చేసరికి కాంగ్రెస్తో వెళ్ళాడు. సో ఇప్పుడు కూడా ఆయన బలవంతంగా అవసరం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, ఎవరికి కూడా ఇష్టం లేదు. సో బట్ ఆ చర్య ఈరోజు Chandrababu ని ఈ స్థాయిలోకి తీసుకెళ్ళింది ఆ నిర్ణయమే. సో పట్టు వదలకుండా ఇక్కడ Pawan Kalyan గురించి కూడా చెప్పుకోవాలి. Pawan Kalyan లేకపోతే కూడా ఈ పొత్తు సాధ్యమయ్యేది కాదు.
అవును.
సో అందుకనే Pawan Kalyan ని మ్యాన్ ఆఫ్ the match అని ఇప్పుడు అందరూ అంటున్నారు, గేమ్ చేంజర్ అని వాళ్ళ చిరంజీవి గారు కూడా ట్వీట్ చేశాడు. సో ఏదేమైనా ఇది కారణాలు ఏవైనా ఒక అద్భుతమైన అవకాశం ఆంధ్రప్రదేశ్కి కావచ్చు, ఇటు Chandrababu కావచ్చు.